ई करज ना एडिट करज ना.
పిల్లలు, ఈరోజు మనం తొమ్మిదవ తరగతిలోని తొమ్మిదవ పాఠం, పాఠం పేరేమున్నది? కోరస్. అసలు కోరస్ అంటే ఏంటిది? కోరస్ అంటే గొంతు కలపడం. ఎవరైనా ఇప్పుడు పాట పాడినప్పుడు, మాట్లాడినప్పుడు అంటే వాళ్ళ మాటలో మనం కూడా కలిపి ఇక మాట్లాడుతూ చెప్పడం అన్నట్టు, కలపడం. ఈ పాఠాన్ని రచించిన కవి పేరు శలంద్ర లక్ష్మీనారాయణ. చదవండి, ఆలోచించి చెప్పండిలోని కవితను చూడండి. ఈ కవిత చెప్తాను, వినండి ఒకసారి. అన్నపు రాసులు ఒకచోట, ఆకలి మంటలు ఒకచోట, హంసతులికలొకచోట, అలసిన దేహ లొకచోట, సంపదలన్నీ ఒకచోట, గంపెడు బలగాలొకచోట, వాసన నునియలొకచోట, మాసిన తలలింకొక చోట, కమ్మని చకిలాలొకచోట, గట్టి దవడ లింకొక చోట. ఇది రచించిన కవి పేరు కాళోజీ. ప్రశ్నలు చూడండి. పై కవితా పంక్తులు ఏ విషయం గురించి చెప్తున్నాయి? అలసిన దేహాలకు ఏం కావాలి? అన్నపు రాసులు ఒకచోట, ఆకలి మంట మంటలు ఒకచోట అంటే మీకేం అర్థమైంది? కమ్మని చకిలాలు ఒకచోట, గట్టి దవడలు ఇంకొక చోట అనడంలో కవి ఉద్దేశం ఏమిటి? ప్రశ్నలకు జవాబు చూడండి. పై కవితా పంక్తులు ఏ విషయం గురించి చెప్తున్నాయి? పై పంక్తులు సంఘంలో ఉండే పరస్పర విరుద్ధ పరిస్థితులను వెల్లడిస్తున్నాయి. ఆకలి వేసేవాడి దగ్గర అన్నం లేదు, అక్కరలేని వాడి దగ్గర అది పోగుపడి ఉంది అని ఈ పంక్తులు తెలుపుతున్నాయి. అన్నపు రాసులు ఒకచోట, ఆకలి మంటలు ఒకచోట అంటే మీకేం అర్థమైంది? ఆకలి లేని వాడికి తింటే పడని తింటే పడని వాడికి దిట్టంగా వాడి దగ్గర వాడి దగ్గర ధనం, ఆహార పదార్థాలు ఉంటాయి. కానీ వాడు వాటిని తినలేడు. వాడికి ఆకలి లేదు. తింటే వాడి ఆరోగ్యం చెడిపోతుంది. ఆకలి వేస్తున్న వాడికి అన్నం కావాలి, కానీ వాడికి తినడానికి తిండి లేని దరిద్రం. ఈ విధంగా సంఘంలో పరస్పర వైరుధ్యాలున్నాయని నాకు అర్థమైంది. ఇప్పుడు పాఠం ఉద్దేశం చూడండి. తన చుట్టూ సమాజంలో జరుగుతున్న సంఘటనల మీద విద్యార్థికి ఒక అవగాహన కలిగి ఏది మంచో ఏది చెడో తెలుసుకునేటట్లు చేయడం ఈ పాఠం ఉద్దేశం. పాఠ్యభాగ వివరాలు చూడండి. ఈ పాఠం వచన కవిత ప్రక్రియకు చెందినది. ఛందో నియమం లేని స్వేచ్ఛ కవిత్వాన్ని వచన కవిత అంటారు. చెప్పేది వచనమే. ఆ చెప్పే మాటలో కవిత్వం పాలు ఉంటేనే అది వచన కవిత అవుతుంది. వచన కవిత భావం ప్రధానంగా కవితాత్మక పంక్తులతో సాగుతుంది. వచన కవితలు వస్తువు, అభివ్యక్తి, శిల్పం ఆధారంగా ప్రతిభ కలవిగా గుర్తింపబడతాయి. ఈ పాఠం సలంద్ర లక్ష్మీనారాయణ రాసిన చావు గీతం కవిత సంకలనం లోనిది. కవి పరిచయం చూడండి. కవి పేరు సలంద్ర లక్ష్మీనారాయణ. పాఠం పేరు కోరస్. ఇది దేని నుండి గ్రహించబడింది అంటే కవి రచించిన చావు గీతం కవితా సంకలనం నుండి గ్రహించబడింది. కవి ఎప్పుడు జన్మించాడు అంటే పన్నెండు ఒకటి పంతొమ్మిది వందల యాభై ఆరులో జన్మించి పదిహేడు తొమ్మిదవ నెల పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మరణించాడు. జన్మస్థలం నిజామాబాద్ పట్టణంలో జన్మించాడు. తొందరగా స్వాగతించదు. అయినా వాటిని గురించి పదే పదే చెబుతూ ఆచరిస్తూ ఉంటే ఎన్నో ప్రయత్నాల తర్వాత గుర్తించి ఆ తర్వాత అనుసరిస్తుంది కూడా. ఈ నిజం తెలిసిన కవి తన పాటకు సమాజం కోరస్ అవుతుందని ఎంతో ఆత్మవిశ్వాసంతో ప్రకటిస్తున్నాడు. ఆ వైన్యాన్ని చదివి తెలుసుకుందామా? ఇప్పుడు మొదటి విభాగం చూడండి. ఇక్కడ కవిత నేను భూమికి ఆకాశానికి ఉన్న సంబంధాన్ని చెప్తే వీళ్ళు నవ్వుతారు. నేను పువ్వుకి ముళ్ళకి భేదం చెప్తే వీళ్ళు కోప్పడుతారు. నేను ప్రవాహానికి నిశ్చలతకి రూపం కల్పిస్తే వీళ్ళు ససేమిరా ఒప్పుకోరు. నేను ఆలోచనకి ఆచరణకి అర్థం చెప్తే వీళ్ళే అపార్థం చేసుకుంటారు. నేను మేధస్సుకి మూర్ఖత్వానికి సామ్యం చూపితే వీళ్ళు నా మీద రాళ్ళు విసురుతారు. నాకు తెలుసు, నేను మీ ముఖాలు చూసుకోండంటూ ప్రతిబింబం చూపిస్తే వీళ్ళు ఆ అద్దాన్ని ముక్కలు చెక్కలుగా పగులగొట్టేస్తారు. కవిత విన్నారు కదా. ఇక్కడ ఆలోచించండి చెప్పండిలో ఉన్న ప్రశ్నను చూడండి. భూమికి ఆకాశానికి ఉన్న సంబంధం చెప్తే కొందరు నవ్వుతారు అని కవి అనడానికి కారణం ఏమిటి? మళ్ళీ ఇంకొక ప్రశ్న ఏముంది? ప్రవాహం నిశ్చలతకు తేడాను మీరెట్లా అర్థం చేసుకుంటారు? భూమికి ఆకాశానికి సంబంధం అంటే ఏంటిది? భూమికి ఆకాశానికి మధ్య ఎంత దూరం ఉన్నా వాటికి ఉన్న సహజ సంబంధాన్ని మనం గుర్తించాలని రచయిత ఉద్దేశం కదా. అంటే ఇక్కడ ఏమున్నది? భూమి ఆకాశము అనేవి రెండు పంచమహాభూతాలలోనివే. ఈ సృష్టి నిర్మాణానికి పంచమహాభూతములే కారణం. అటువంటిది ఉన్నత కులాల వారు తాము ఆకాశం వలె ఎత్తుగా గొప్పవారము అని దళితులు భూమిలా అడుగున పడి ఉండాలని అంటారు. నెక్స్ట్ రెండవ ప్రశ్న, ప్రవాహం నిశ్చలతకు తేడాను మీరెట్లా అర్థం చేసుకుంటారు? ప్రవాహం అంటే చైతన్యం. నీటిలో ప్రవాహం ఉంటే ఒకచోట నీరు కదిలి మరో చోటికి పోతుంది, పైనుండి అక్కడికి కొత్త నీరు వస్తుంది. సమాజం ఒక ప్రవాహం లాంటిది. అర్థమైంది కదా. రెండవ విభాగం చూడండి. నేను గొంతెత్తి గొంతెత్తి ఒంటరిగానే పాట పాడినా మాట్లాడినా నా గొంతు నొక్కేయ ప్రయత్నిస్తారు. నేను ఒంటరిగా ఆలోచనలో ఊరికే ఊసుపోక పరుగులు తీస్తే నన్ను పిరికి వెధవనని పిరికి వెధవనని, మూర్ఖునని చూపుడు వేళ్లతో చంపేస్తారు. అయినా నాకు తెలుసు, రేపు వీళ్ళే నా పాటకి కోరస్ అందుకుంటారు. నాకు భయం లేదు. నేడు నేను నేడు ఈ పాట ఒంటరిగానే పాడుకుంటాను. విన్నారు కదా, ఆలోచించండి చెప్పండిలో ప్రశ్నలు చూడండి. గొంతు నొక్కేయడం అనే పదంలో విశేషార్థంపై మాట్లాడండి. ఒంటరి అంటే మీకేం అర్థమైంది? చూపుడు వేళ్ళు అన్న కవి మాటలో కవి భావనను ఎట్లా అర్థం చేసుకుంటారు? గొంతు నొక్కేయడం అంటే గొంతు నొక్కడం అని రెండు శబ్దాల అర్థం వేరుగా తీసుకుంటే పీక నొక్కడం అనే అర్థం వస్తుంది. కానీ గొంతు నొక్కేయడం అన్నది పదబంధము, ఏ మాటకు ఆ మాట అర్థం తీసుకోరాదు. ఒంటరి అంటే మీకేం అర్థమైంది? ఒంటరి అంటే ఏకాకి. చూపుడు వెళ్ళు అన్న కవి మాటలో కవి భావనను ఎట్లా అర్థం చేసుకుంటా కున్నారు? సామాన్యంగా ఇతరులను బెదిరిస్తున్న బెదిరించాలన్నా, ఇతరుల మాటలో తప్పులు ఎత్తి చూప చూపాలన్నా తమ చూపుడు వేళ్లను ఎదుటి వారికి చూపిస్తూ వారిని బెదిరిస్తారు. నెక్స్ట్ సారాంశం చూడండి. సమాజం కొత్త ధోరణులను, వాస్తవాలను తొందరగా అంగీకరించదు. ఆ విషయాన్ని గురించే కవి ఆవేదన వ్యక్తం చేస్తూ పలు విధాలుగా తన ప్రశ్నలను, సందేహాలను సందేహాలను కోరస్ కవితలలో కవితలో లేవనెత్తుతాడు. భూమికి ఆకాశానికి మధ్య ఎంత దూరం ఉన్నా వాటికున్న సహజ సంబంధాన్ని గుర్తించాలి. పూలకున్న సౌకుమార్యాన్ని, మూలకున్న కాఠిన్యాన్ని గ్రహించాలి. నీటి ప్రవాహంలోని చైతన్యానికి, నీటి స్తబ్దతకు గల తేడాను అర్థం చేసుకోవాలి. ఏవేవో చేయాలనుకునే ఆలోచనలకు, ఏమి చేయలేనితనానికి మధ్య గల స్థితిని తెలుసుకోవాలి. ఇవేమీ అంగీకరించకుండా, తెలుసుకోకుండా కోపంతో అపార్థం చేసుకోవద్దని కోరుతున్నాడు కవి. మార్పులను గుర్తించలేని మేధావులను పునరాలోచన చేయమంటే తననే నిందిస్తారని వాపోతాడు కవి. ప్రజలకు ఏది ఉపకారమో గ్రహించలేని వాళ్ళు, ప్రజల పక్షం నిలబడని వాళ్ళు నిజమైన మేధావులు కాదనే సత్యాన్ని గ్రహించమంటున్నాడు కవి. మళ్ళీ కవి ఎవరి కోసం చూడకుండా ఒంటరిగానే తన ప్రగతిశీల భావాలను గొంతెత్తి పాడుతానంటాడు. తన పాటను అడ్డుకోవాలని, తన మాటను అణచివేయాలని చూసేవాళ్లకు భయపడనంటాడు. పిరికివాడిగా, మూర్ఖుడిగా ముద్ర వేసినా లెక్కజేయనంటున్నాడు కవి. నిజానికి తన పోరాటం, వాదన వ్యక్తుల మీద కాదని పనికిరాని వ్యవస్థల మీదనే అని తెలుపుతాడు. భవిష్యత్తులో తనను వ్యతిరేకించిన వాళ్ళే వాస్తవాన్ని గ్రహించి తన మాటతో ఏకీభవిస్తారని, తన పాటతో గొంతు కలుపుతారని, గొంతు కలపడం అంటే కోరస్ అందిస్తారని ఆశావ ఆశావహ దృక్పథాన్ని వెల్లడిస్తాడు. అప్పటి వరకు తను ఒంటరిగానే భయం లేకుండా తన భావాలను ప్రకటిస్తానని ఆత్మవిశ్వాసంతో పలుకుతాడు. అర్థమైంది కదా ఈ పాఠం? నెక్స్ట్ వ్యాకరణాంశాలు చెప్పుకుందాం.